Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. మరి వేదవతి ఒక్కసారిగా ఇప్పుడు మొదటిసారి నోరు విప్పిందా? వల్లి నోటికి బ్యాండేజ్ వేసిందా? మరి అమాయకత్వం అత్త అత్త అనుకుంటూ మరి సొంత పెత్తనంతో వల్లి పె చలాయించాలని చెప్పి చూస్తుంటే ఒక్కసారిగా వేదవతి తిరగబడిందా? మరి నర్మదా ప్రేమ విషయంలో సపోర్ట్ చేసిందా అంటే అవుననే చెప్పాలి. సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ధీరజ్ ప్రేమల బంధం ఒక అడుగు ముందుకు పడుతుందా అంటే అవుననే చెప్పాలి. మరి వాళ్ళిద్దరి బంధం బలపడాలి అనుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి ప్రేమ వల్లి ఇచ్చిన పనిష్మెంట్కి మరి తను పనిష్మెంట్ తీసుకుని ఇంటి మొత్తం స్టోర్ రూమ్ అంతా క్లీన్ చేసి చాలా మొత్తం డస్ట్ అంతా క్లీన్ చేసేసరికి ఒక రకంగా అయిపోతుంది. ఇంకా నర్మదా వచ్చి, ఏంటి ప్రేమ, వల్లి ఏదో చెప్పిందని నువ్వెందుకు క్లీన్ చేస్తావు, సర్వెంట్ వాళ్ళని ఎవరైనా పెట్టి చేపిద్దాంలే అనగానే, వద్దులే అక్క, ఆ వల్లి సంగతి తెలిసిందే కదా, చేసేస్తాను అని చెప్పేసి చేసేసిన తర్వాత చాలా డల్గా ఉంటుంది. ఇంకా ధీరజ్ ప్రేమతో ప్రేమ కోసం బాధపడుతూ ఉంటాడు. తను ఒక్కోసారి ఈ ఇంటి కోసం బాగా కష్టపడుతుంది అనిపిస్తుంది, ఒక్కోసారి కావాలనే చేస్తుందా అనిపిస్తుంది. అయినా ప్రేమలో చాలా మార్పు వచ్చింది. వాళ్ళ నాన్న ఇక్కడ వద్దమ్మా తీసుకెళ్ళిపోతాను అంటే నోరు మెదపకుండా నేను రాను నాన్న అని మొహం మీదే కొట్టేసి మరీ వచ్చేసింది. తనకి ఈ ఇంటి మీద నా మీద కూడా ఒక రకమైన అభిప్రాయం ఏర్పడినట్టుంది. అందుకే ప్రేమ వెళ్ళననేసింది. తనకి నేను చెప్పాను, తనకి నేనంటే తనంటే నాకు ఇష్టం లేదని కూడా చెప్పాను, నువ్వు ఒక వస్తువు అని చెప్పాను. కానీ అవేం తను పట్టించుకోవట్లేదు. ఇది తన అత్తవారింటిలానే ఫీల్ అవుతుంది అని చెప్పేసి ప్రేమకి ఏదో ఒకటి చేయాలి, తనని బాగా చదివించాలి, తన గోల్ అచీవ్ చేసేటట్టుగా చూడాలి. అందుకే ఈ కష్టమంతా ఈరోజు ఇలా నడి నిలబెట్టి అడగటానికి కారణం కూడా ఆ విషయం మీదే. ఏదేమైనా ప్రేమని బాగా చదివించాలి, తను అనుకున్నది అనుకున్నట్టు సాధించాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా వెంటనే డెలివరీ కాల్ వస్తే వెళ్ళిపోతాడు ధీరజ్. ఇంకా ఇదిలా ఉండగా వల్లి బాగా రగిలిపోతూ ఉంటుంది. అసలు ఎప్పటికీ ప్రేమకి నర్మదకి ఈ ఇంటిలో అత్తయ్య దగ్గర మామయ్య దగ్గర మార్కులు పడనేకూడదు. వాళ్ళిద్దరూ కూడా ఎప్పుడు వీళ్ళిద్దరిని అసహించుకోవాలి, లేకపోతే వీళ్ళిద్దరూ నన్ను వే వేగనివ్వరు. అసలే ఇప్పటికే డేగ కళ్ళతో ఆ నర్మద మా ఇంటి మీద ఒక కన్నేసి తిరుగుతోంది. పొరపాటున మా భాగవతం అంతా తెలిస్తే ఇంకా నాకు జీవితంలో ఇంట్లో స్థానం ఉండదు. కాబట్టి అక్కడ అమ్మా నాన్న దొరకకుండా చూసుకోవాలి, ఇక్కడ వీళ్ళిద్దరినీ పైకి లేకుండా చూసుకోవాలి. అందుకే అప్పటికప్పుడు ఎంత కష్టమైనా మామయ్య దగ్గర ఏదో రకంగా ఇరికించేస్తాను అని చెప్పేసి, ఇప్పటికే మామయ్య దృష్టిలో నేను పనిష్మెంట్ ఇచ్చి తప్పు చేశానా, ప్రేమకి పనిష్మెంట్ ఇవ్వటం వలన మామయ్య మనసు మారిపోతుందా అని చెప్పేసి పది పది రకాలుగా ఆలోచించుకుంటుంది వల్లి. ఇంకా ఇదిలా ఉండగా భాగ్యం వల్లికి ఫోన్ చేస్తుంది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మా ఏమైపోయారే, రెండు రోజుల నుంచి ఫోనే లేదు అని చెప్పి అనగానే, ఏమైపోవడం ఏంటమ్మా అమ్మడో, రెండు రోజుల నుంచి ఫోన్ చేస్తుంటే నీది కలవటం లేదే అనగానే, నా ఫోన్కి ఏమైంది కలవలేదంటున్నావు, స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది అమ్మడో అనగానే, ఓహో వర్షాలు బాగా వచ్చాయి కదా, ఆ వర్షాలకి సిగ్నల్స్ లేకుండా పోయి ఉంటాయి, అదే ఏమైందా, ఒకవేళ నేను చేయలేదనుకో నువ్వు ఫోన్ చేయొచ్చు కదమ్మడు, అలా చే నేనే చేయాలని రూల్ ఏమి ఉంది అనగానే, అది నిజమేలే, కానీ ఇంట్లో రకరకాలుగా ఉన్నాయమ్మా, అందుకనే చేయలే. మొత్తానికి నేను అనుకున్నది అనుకున్నట్టుగానే కడుపులో కత్తులు పెట్టుకుని ఆ ప్రేమని నర్మదని సాధిస్తున్నాను అని చెప్పేసి అంటుంది. చూడమ్మడు, ఎప్పుడూ అంతా ఒకటే మనవైపే ఉండదు, కొంచెం అటు ఇటు మారుతూ ఉంటుంది. ఆ నర్మద మామూలు మనిషి కాదు, దాంతో కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా నువ్వే నాకు చెప్తున్నావా ఎలా ఉండాలి అన్నది, నువ్వే కదా చెప్పి పంపించావు ఎలా ఉండకూడదనని అని చెప్పేసి అంటుంది. సరే సర్లే, ఇంతకీ ఫోన్ ఎందుకు చేసావో చెప్పు అనగానే, ఏం లేదు ఊరికినే ఏం చేస్తున్నావా అనని. అమ్మా నిన్న ఆ ప్రేమకి పనిష్మెంట్ ఇచ్చాను, అయితే మొత్తం పనంతా చేసి అందరి మనసుని గెలిచేసింది తెలుసా అని చెప్పేసి అంటుంది. అలా ఎప్పుడు చేయకమ్మా, మీ మామయ్య దగ్గర ఖచ్చితంగా తను ఎంత బాగా పనిచేసినా కానీ ఏదో ఒక వంక పెట్టి ఆ పనికి ఉన్న విలువ తీసేస్తూ ఉండు, అప్పుడే కదా నీ విలువ తెలిసేది అని చెప్పి అనగానే, అదే పనిలో ఉన్నానమ్మా అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రైస్ మిల్ నుంచి రామరాజు తిరుపతి ఇద్దరూ వస్తారు. రావడం రావడంతోనే కాళ్ళు చేతులు కడుక్కుని మరి వచ్చి కూర్చుని ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు. అయినా ధీరజ్ ప్రేమ చేసిన తప్పేంటి, వాళ్ళని వల్లి బయట పెట్టేసింది అనుకో, నిజమే కదా, బయటంతా దోమలు ఏం కూర్చుంటారు, అందుకే ఏదో రకం చేసి లోపలికి వచ్చారు. దానికి వల్లి వాళ్ళకి చాలా పెద్ద శిక్ష వేసింది, అది కూడా చేసింది ఆ అమ్మాయి. ప్రేమ రోజు రోజుకి మొత్తానికి తన ప్రమేయం లేకుండానే తను తన మనస్తత్వం నచ్చేస్తుంది.
నిజంగానే నా చిన్న కొడుకుకి ఆ అమ్మాయిని చేసుకోవడం నాకు అస్సలు నచ్చలేదు. కానీ మొదటిసారి ప్రేమ వాడి కోసం ఇవన్నీ చేస్తుందని తెలిసాక ప్రేమని మెచ్చుకోలేకపోతున్నాను. కానీ ఇప్పుడు మెచ్చుకుంటే రేపటి రోజున అది నాకే రివర్స్ కొడుతుంది. కాబట్టి ఎంత దూరంలో ఉంచాలో అంత దూరంలో ఉంచాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే అటుగా వేదవతి వెళ్తూ ఉంటుంది. ఏమండి ఎప్పుడొచ్చారండి రైస్ మిల్ నుంచి? ఒక మాట కూడా చెప్పలేదు అనగానే, చెప్పలేదు బుజ్జమ్మ అని చెప్పి అంటాడు. ఏమండి తలనొప్పిగా ఉందా అని చెప్పి అనగానే, నేను నీకు చెప్పానా తలనొప్పి అని? ఏ రైస్ మిల్ నుంచి తొందరగా రాకూడదా, పనులేమీ లేకపోతే అని చెప్పి అనగానే, నా ఉద్దేశం అది కాదండి, ఇంట్లో ఏం జరుగుతుందా అని చెప్పేసి నాకు ఒకవైపు టెన్షను, రోజుకొకటి మళ్ళీ మీరు చెప్పారని చెప్పి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటే కోడళ్ళ మధ్య ఎక్కడ రోజు రోజుకి మన దూరం పెరిగిపోతుందనని నేను బాధపడుతున్నానండి అనగానే, ఏం బుజ్జమ్మ ఏమైంది అనగానే, ఏమైంది అంటారేంటండి, ఆ వల్లీకి పెత్తనం ఇచ్చినప్పటి నుంచి తాళాలు ఇచ్చినప్పటి నుంచి మీ పేరు చెప్పి రోజుకొక విషయాన్ని వాళ్ళ మీద ప్రయోగిస్తూ ఉంటే వాళ్ళు మాత్రం వాళ్ళు మాత్రం ఏం అర్థం చేసుకుంటారండి. కానీ వల్లి అలా చేయటం తప్పండి అని చెప్పేసి అంటుంది. వల్లి చేయటం తప్ప ఏం చేసింది? అదే ధీరజ్ పదింటికి వచ్చాడు, మరి తలుపేసేయడం ఏంటండి, మరి ధీరజ్ ఆ టైంకే కదా వస్తాడు అని చెప్పి అడగంగానే, చూడు బుజ్జమ్మ, ఇప్పుడు ఒకరు ఆ టైంకే వస్తారని చెప్పి ఇంకొకరు తొందరగా వస్తారని చెప్పి ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రూల్ పెట్టుకుని వెళ్ళలేం కదా, అందుకే వల్లి ఆ రూ ఆ రూల్ పెట్టింది. అది నిజమేనండి, కానీ ఒక్కోసారి చూసి చూడనట్టు పోవాలండి. ఇలా అందరి ముందు దోషులుగా నిలబడడానికి ధీరజ్ చేసిన తప్పేంటండి? ధీరజ్ ప్రేమను చదివించుకోవడం కోసమే కదా కష్టపడుతున్నాడు, దాంట్లో వాడు తప్పే ఉంది అనగానే, సరేలే నేను సర్ది చెప్తానులే అని చెప్పేసి అంటాడు. సర్ది చెప్పడం ఏంటండి, కోడళ్ళు ఇద్దరూ మనకు దూరం అయ్యే పరిస్థితి ఉంది. ఒక కోడలు మనకు దగ్గరగా వచ్చినా ఇద్దరు కోడలు దూరం అయితే ఆ ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుందో మీకు తెలీదా అని చెప్పేసి అంటుంది. సరే బుజ్జమ్మ, నీ మాట ఎందుకు కాదనాలి, నేను నర్మదా ప్రేమతో కూడా మాట్లాడి వాళ్ళకి ఎలా చెప్పాలో అలా చెప్తాను, నువ్వేం బాధపడకు అని చెప్పేసి అంటాడు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ఇంకా బుజ్జమ్మ మీకు కాఫీ తెస్తాననుకుని లోపలికి వెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మద మరి సాగర్ విషయంలో రోజుకి లోపల అంతర్యుద్ధం జరుగుతూనే ఉంది. సాగర్ మాత్రం నర్మదని అర్థం చేసుకోలేకపోతున్నాడు. అసలు నర్మద చేసిన తప్పేంటో ఇప్పటికీ మనకు అర్థం కాదు. తను సాగర్ అంటే చాలా ఇష్టపడుతుంది. ఇంట్లో ఎవరికి ఏ చిన్న కష్టం వచ్చినా తట్టుకోలేదు. అలాగే వేదవతితో ప్రేమగా ఉంటుంది. ఇంకా రామరాజు స్ట్రిక్ట్గా ఉండబట్టి నర్మద అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఇలాంటి నర్మదని మరి సాగరు దూరంగా పెట్టడం అస్సలు నర్మదకి కొంచెం కూడా నచ్చకుండా ఉంటుంది. ఇంకా అసలు విషయం ఏంటంటే నర్మదా ఫోన్కి మెసేజ్ వస్తుంది. త్వరలోనే ఎగ్జామ్ నోటిఫికేషన్ అనేది పడుతుంది. ఇంకా దానికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళంతా ఇంకా రెండు గంటలు ఎక్కువసేపు కష్టపడి చదువుకుంటే ర్యాంక్ కొట్టొచ్చు. అప్పుడు ఆ ర్యాంకు వలన తొందరగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి ఇంకా మెసేజ్లో ఎగ్జామ్ నోటిఫికేషన్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అయినా దీంట్లో షాక్ అవడానికి ఏముంది, సాగర్ చదువుకుంటూ ఎలాగైనా ప్రిపేర్ అవుతా అన్నాడు కదా, నాతో మాటలు లేకపోతే ఏముంది, తన చదువు చదువుకోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా ఆ మెసేజ్ చూసుకుంటూ కూర్చుంటుంది. ఇంకా అప్పుడే సాగర్ లోపలికి వచ్చి ఏంటి నిద్రపోవా అని చెప్పేసి అడుగుతాడు. పర్వాలేదే నాతో మాట్లాడావు అని చెప్పేసి అంటుంది నర్మద. ఏ ఎందుకు మాట్లాడకూడదు, ఒకే ఇంట్లో ఉన్నప్పుడు నీ పద్ధతి నచ్చకపోతే నీతో మాట్లాడటం లేదు, కానీ నిన్ను మార్చాలంటే మాట్లాడుకోవాలి కదా అనగానే ఏంటి సాగర్ నన్ను మార్చాలా, నేనే ఎలా ఉన్నాను అని చెప్పాను కానీ నువ్వెలా ఉన్నావో ఏంటో నాకు తెలియదులే కానీ అని చెప్పేసి అంటుంటే సాగర్ ఒక్క నిమిషం నన్ను మాట్లాడు, నువ్వు నువ్వు రైస్ మిల్కి వెళ్ళిపోతున్నావు వస్తున్నావు, నాతో మాట్లాడటం లేదు, బయట పడుకుంటున్నావు వచ్చేస్తున్నావు, మరి కాంపిటేటివ్ ఎగ్జామ్ పరిస్థితి ఏంటి నాన్న అని చెప్పి అడుగుతుంది. ఏంటి కాంపిటేటివ్ ఎగ్జామా అని షాక్ అవుతాడు. ఏ నీ నెంబర్కి మెసేజ్ రాలేదా అని చెప్పేసి అంటుంది. ఇంకా మాటకి ధీరజ్ ఓపెన్ చేసి చూడంగానే అదేంటే ఎంబీఏ అప్లికేషన్ తీసుకొచ్చాను, రావా వెళ్ళవా అని చెప్పేసి అంటాడు. చూడు ఇంట్లో ఈ గొడవలు, వల్లి వదిన వే వల్లి అక్క వేసే శిక్షలు వీటన్నిటికీ నేను చదివినట్టే అని చెప్పేసి అంటుంది. ఇంకా అదేంటి వల్లి వదిన కోసం నువ్వు చదువు మానేయటం ఏంటి, పద నీకు నేను మొన్నే చెప్పాను అన్నీ చదువుకోవాలి అన్నీ చేయాలి, అప్పుడే ఒక వందకి వంద పర్సెంట్ రీచ్ అయిన వాళ్ళు అవుతారు, అంతే తప్ప ఇలా చిన్న చిన్న గొడవలకి విడిపోతూ మాట్లాడుకోకుండా ఉంటే అది ప్రేమే కాదు అని చెప్పేసి అనుకుంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మద ఇంకా సాగర్కి, సాగర్ నీ ఎగ్జామ్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది, దానికి తగ్గట్టుగా నువ్వు ప్రిపేర్ అవ్వాలి అని చెప్పాను కానీ నాకు తెలుసులే అని చెప్పి బుక్స్ తీసుకుని ఇంకా బుక్ రీడింగ్ మొదలు పెడతాడు. చూడు సాగర్, నా మీద కోపంతోనో ఇంకెవరి మీద కోపంతోనో నువ్వు ఎగ్జామ్ రాయటం లేదు, నిన్ను నువ్వుగా ప్రూవ్ చేసుకోవడానికి నువ్వు ఒక్క నువ్వు గవర్నమెంట్ జాబు ఖచ్చితంగా కొడతానని నీ మనసులోకి వచ్చి మా నాన్న ముందు శపథం చేసినందుకు నువ్వు చదువుకుంటున్నావు, అంతే తప్ప ఎవరినో నవ్వించడానికో ఎవరినో శిక్షించడానికో కాదు అని చెప్పి అనగానే ఇంకా తనకి గుర్తుకొస్తుంది, నిజమే కదా, అందరినీ ఎదిరించి సాగర్ని పెళ్లి చేసుకున్నాను, అలాంటప్పుడు సాగర్ నన్ను పట్టించుకోకపోతే నాకు బాధ ఉండదా? నేను మాత్రం యంత్రాన్నా లేకపోతే రోబోనా? నాకు మనసు ఉండదా? ఏడుస్తూ ఉంటే అసలు కనీసం పట్టించుకోడే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా రాత్రి అవ్వంగానే అందరికీ భోజనాల ఏర్పాట్లు వేదవతి వల్లి ఇద్దరు చేస్తారు. ఇంకా అందరూ కలిసి రాత్రికి కలిసి భోజనం చేస్తారు కదా. ఈ లోపల రామరాజు వచ్చి భోజనాన్ని కూర్చుంటాడు. వేదవతి అన్నీ వడ్డించి రెడీగా పక్కనే కూర్చుంటుంది. ఇంకా పెద్దోడు అందరూ కూర్చుని భోజనానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటే రామరాజు ఒక్కసారిగా ఇల్లంతా ఇలా చూస్తూ భోజనాల దగ్గర కూడా చూస్తాడు. ఏంటి సగం బ్యాచే వచ్చింది, సగం బ్యాచ్ రాలేదనుకున్నట్టు ఈ ఇద్దరు ఆడవాళ్ళు ఏమైపోయారబ్బా, నర్మదా ప్రేమ భోజనానికి కూడా రాకుండా అని చెప్పేసి అనగానే ఇంకా నర్మదా ప్రేమ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అక్క భోజనం చేయకుండా ఎవరి మీద అలగలేమక్క, పద భోంచేద్దాం అనగానే చేద్దాం, నాకు చేయాలనే ఉంది కానీ ఇప్పుడు కాదు అని చెప్పేసి అంటుంది. ఏంటి ఇప్పుడు కాదు అని చెప్పి అనగానే ఏరి ఆ ఇద్దరు కోడళ్ళు లేరి అని చెప్పేసి భోజనం దగ్గర అడుగుతాడు రామరాజు. ఇంకా ఆ ఇద్దరు కోడళ్ళ వాళ్ళు చెప్పాను కదండి మనసంతా బాధతో మీ ముందుకు రాలేకపోతున్నారు అని చెప్పి అనగానే అదెలా అవుతుంది, ఒకే ఇంట్లో ఉన్నప్పుడు పనులుంటాయి, అధికారాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి అని చెప్పేసి ఇంకా రామరాజు భోజనం దగ్గర అందరూ తింటూ ఉంటే అప్పుడు నర్మదా ప్రేమ కూడా ఇద్దరు వస్తారు నెమ్మదిగా నడుచుకుంటూ. అమ్మ ప్రేమ, నర్మదా కూర్చోండి భోంచేద్దాం అనగానే అయ్యో మామయ్య గారు ఆకలిగా లేదండి, మీరు భోంచేసేయండి అని చెప్పేసి అంటుంది. అదేంటి ప్రేమ, అదేంటి ప్రేమ, మామయ్య గారు ఇంకా ప్రశ్నలు మొదలెట్టకముందే నువ్వు ఉన్న దగ్గర నీ దగ్గర ఉన్న నీళ్ళని అవజేసేస్తావా ఏంటి, సంబంధం లేదన్నట్టుగా మాట్లాడుతున్నావేంటి అని చెప్పేసి అంటుంది. అక్క ఎప్పుడైనా ఏదైనా హడావిడి హడావిడితో సాధించలేమక్క, కాబట్టి కొన్ని విషయాల్లో సైలెంట్గా ఉండి సాధించగలుగుతాం. వల్లి అక్క విషయంలో కూడా అలాగే చేయాలి. తను తన దృష్టిలో చాలా పెద్ద అపరమేధావిలాగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఆ అపరమేధావి కొమ్ములు వంచాలంటే మన దాంట్లో మనం ఉండాలక్క అని చెప్పేసి అనగానే ఇంకా సూపర్ సూపర్ అని చెప్పేసి ఇద్దరు కూడా భోజనం దగ్గర కూర్చుంటారు. ఇంకా రామరాజు వేదవతి వాళ్ళ కూడా వడ్డించు అనగానే ప్రేమ నర్మద చాలా నవ్వుతూ ప్రేమగా చూస్తూ ఉంటారు. మామయ్య ఎప్పుడూ కూడా కోపం వచ్చినప్పుడు బాగా ఆవేశపడిపోతారు. అదే మన సంతోషంలో ఉన్నప్పుడు దాన్ని సంతోషంగా ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా చేస్తూ ఉంటే ఇంకా ప్రేమ నర్మద సరే మామయ్య గారి మాట మీద గౌరవంతో భోంచేద్దామని చెప్పి కూర్చుంటారు. అప్పుడే వాటర్ క్యూబ్ తీసుకెళ్ళి వచ్చిన వల్లి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మామయ్య గారేంటి వీళ్ళతో ఇంత స్నేహంగా మాట్లాడటం ఏంటి, అబ్బే వీళ్ళకి అసలు ఆ ఛాన్సే ఇవ్వకూడదు అని చెప్పేసి ఇంకా వల్లి ఎలాగైనా సరే మామయ్య గారి మనసు విరక్కొట్టేయాలని ఇంకా మామయ్య గారండి మామయ్య గారండి మీరు ఎలా కూర్చోమంటారండి వాళ్ళిద్దరిని భోజనానికి, అసలు వాళ్ళిద్దరి కారణంగా కదండి మీ చొక్కా నడి రోడ్లో చినిగిపోయింది, అసలు ఇంత తెలిసి కూడా మళ్ళా వాళ్ళిద్దరిని భోజనంకి కూర్చోబెడతారేంటండి అని చెప్పి అనగానే ఇంకా వేదవతి ఒక్కసారిగా ఆపు వల్లి, నీ డ్రామాలాపు, ఏంటి నాకు భార్యగా నాకు లేదా అవమానంగా, ఆయన చొక్కా చించారు చొక్కా చించారు అంటే ఎన్నిసార్లు అంటావు, చొక్కా చించారు కానీ అది అయిపోయింది, ఇప్పుడు మామూలు అయిపోయాం కదా, అయినా ఆ విషయాన్ని భోంచేసేటప్పుడు మాట్లాడతావేంటి, ఆయన అన్నం తినొద్దా అని చెప్పి అంటూ, అయినా ప్రేమ నర్మద విషయంలో కూడా నువ్వు చాలా రకాల పనిష్మెంట్లు వేస్తున్నావు, అది కరెక్ట్ కాదు, ఏదన్నా ఉంటే మాటతో చూసుకోవాలి, ఇదేమన్నా కాలేజ్ అనుకున్నావా స్కూల్ అనుకున్నావా, ఇంకొకసారి ప్రేమని తక్కువ చేసి చెయ్యకు వల్లి అని చెప్పాను. కానీ అయ్యో అత్తయ్య ప్రేమ అంటే నాకు ఇష్టమే, కానీ నర్మదా నర్మదాతో ఉన్నంత ప్రేమగా నాతో కూడా ఉండదు కదా, అయితే ఉండదని ఎలా పడితే అలాంటి శిక్షలు వేస్తావా, ఇంకొకసారి పద్ధతిగా ఉండదు, ఏదైనా మాటల ద్వారా తీర్చుకోండి, నాకు నువ్వెంతో వాళ్ళు అంతే అని చెప్పేసి అనగానే అప్పుడు ప్రేమ నర్మద నువ్వు సూపర్ అత్త సూపర్, ఇప్పటి వరకు మాతో మాటలు లేవని కుమిలి కుమిలి బాధపడ్డాం, కానీ ఇప్పుడు తెలిసింది నువ్వు మాతో మాట్లాడకపోయినా ఆ వల్లి అక్క కంటే మేమిద్దరం అంటేనే నీకు ఇష్టం అని సంగతి, సూపర్ అత్త అని చెప్పేసి అనుకుంటూ చాలా సంతోషంగా ఉంటారు నర్మదా ప్రేమ. కానీ ఎవరి భర్తలు వాళ్ళతో మాట్లాడకపోయేసరికి అది కొంచెం వాళ్ళకి ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా ధీరజ్ అయితే సాగర్ లాగా కాకుండా నర్మద అలా చెప్ప పెట్టుకుని డ్యాన్స్ క్లాస్కి వెళ్ళినా తన్ను క్షమించి తనతో మంచిగానే మాట్లాడడానికి ట్రై చేస్తారు. కానీ నర్మదా విషయంలో అలా జరగటం లేదు. నర్మద ప్రతిరోజు కూడా సాగర్ దూరంగా ఉండటం వల్ల బాధపడుతూనే ఉంది. మరి వీళ్ళిద్దరూ మనసు మారాలి అంటే ధీరజ్ వచ్చి మరి ఏమన్నా వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ని ఫిల్ చేస్తాడా అంటే మరి ధీరజ్కి అసలు కనీసం నర్మదా ప్రేమ నర్మదా సాగర్ మాట్లాడుకోవట్లేదన్న విషయమే తెలీదు. కానీ ఇంకా వేదవతి మాత్రం ప్రేమ నర్మదలతో ఎలాగైనా కలిసి మాట్లాడుకోకపోతే తలంతా పిచ్చి పట్టినట్టుంది. అయినా నాకేంటి, ఈ నర్మదతో మాట్లాడకపోతే తనేదో నాకు సొంత తోటికోడలు అన్నట్టు లేదా గర్ల్ ఫ్రెండ్ అన్నట్టు ఫీల్ అయిపోతున్నాను. అవును, ఆ నర్మద బాగా మాట్లాడిద్ది, మంచిది, ఎప్పుడు కూడా బాగుపడాలని మాత్రాలే చెప్తుంది. అలాంటి నర్మదని దూరంగా తనను చూడకుండా ఉండలేకపోతున్నాను. అవునే, మీ ఇద్దరితో మాట్లాడకపోతే నాకు పొద్దు గడవటం లేదు అని చెప్పేసి ఎలాగైనా ఇవాళ మీ ఇద్దరితో మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి వల్లి మాట్లాడిన మాటలకి రామరాజు మరి భోజనం చేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోవటంతో మరి వేదవతి మనసు చాలా బాధపడిపోతూ ఉంటుంది. అసలు ఏంటండి ఆ అమ్మాయి అంటాం, మీరు దానికోసం ఆలోచించడం ఇది భావ్యంగా ఉందా? జరుగుతూ ఉంటాయి, పాతికేళ్లగా వాళ్ళకి మీకు బోల్డ్ జరిగాయి. అయినా సరే ఇప్పుడు వల్లి మాట్లాడిందని మీరు తినకుండా ఎలా వస్తారు? ఉండండి భోజనం తీసుకొస్తాను అనగానే వద్దు బుజ్జమ్మ అని చెప్పేసి అంటారు. వద్దంటారు ఏంటండి, ఉండండి అన్నం కలిపి పట్టుకొస్తాను అని చెప్పేసి వెళ్తుంది. ఇంకా ఇంతలో వల్లి వచ్చి, ఏంటత్తయ్యా నా మీద మీకేంటి అంత కోపం, వాళ్ళిద్దరంటే అంత ఇష్టం ఏంటి అనగానే, నాకు ఎవరైనా సమానమే, కానీ నువ్వు చేసే ప్రతి పని నాకు నచ్చటం లేదు అని చెప్పేసి ముఖం మీద కుండ బద్దలు కొడుతుంది. ఆ విషయం తెలుసుకున్న వల్లి, అయ్ బాబోయ్ అయ్ బాబోయ్ అత్తయ్య గారండి, ఈ ఇల్లు ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో అన్నీ చేస్తున్నానండి, అంత మాత్రానికి నేను చెడ్డదాన్ని ఎలా అయిపోతాను చెప్పండి అని చెప్పి అనగానే, అవును నువ్వు చెడ్డదానివి అనటం లేదు, కానీ వాళ్ళిద్దరు కూడా నీలాంటి వాళ్ళే గుర్తుపెట్టుకోమని చెప్తున్నాను అని చెప్పి సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా సాగర్ ఒంటరిగా కూర్చుని అలా గార్డెన్ ఏరియాలో ఉండేసరికి వెంటనే ధీరజ్ వెనకాల భుజం తట్టి, ఏరా ఇక్కడున్నావేంటి అని చెప్పి అనగానే, ఏం లేదురా మనసేంటో బాలేదు. మనసెందుకు బాలేదురా, ఏ ఏమైంది అనగానే, ఏం లేదురా అని చెప్పేసి అంటాడు. చూడరా అన్నయ్య, ఎప్పుడైనా సమస్య వచ్చినప్పుడు చెప్తే దానికి సొల్యూషన్ దొరుకుతుంది, చెప్పకుండా నీళ్ళనే బాధపడుతూ ఉంటే ఎప్పటికీ దొరకదురా అని చెప్పి అనగానే, అరే ధీరజ్ అని చెప్పేసి పాపం ఒక్కసారిగా చలించిపోతాడు ధీర ఇంకా సాగర్. ఏమైందో చెప్పన్నయ్యా చెప్పన్నయ్యా అనగానే చెప్పడానికి మరి నర్మద విషయాన్ని చెప్తానని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. మరి చెప్పిన తర్వాత ధీరజ్ సాగర్కి తప్పంతా నీదే అన్నయ్య, వదిన సైడ్ ఏమీ లేదని చెప్తాడా? మరి నర్మదా సాగర్ మనసు మధ్యలో ఉన్న గ్యాప్ని మరి ధీరజ్ తగ్గిస్తాడా? అసలు ఏం జరిగింది అన్నది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.